హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు వీరకణాలు లేనివారు తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాల గురించి ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఎవరికైతే వీరకణాలు తక్కువగా ఉన్నాయో మరియు ఎవరికైతే వీరకణాలు జీరో పర్సెంటేజ్ అంటే మొత్తానికే లేకుండా ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి. ఎందుకు అనంటే చాలామందికి వీరకణాలను పెంచుకోవడానికి ఏ ఎటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలనేది చాలామందికి తెలియదు. అయితే నేను ఇప్పుడు చూపించబోయేటటువంటి ఈ వీడియోను మీరు చూడడం ద్వారా మీకు వీరకణాలు అతి తొందరలోనే లక్షల్లో పెరగడం అనేది మీరు గమనిస్తారు. అయితే ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు గనక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ముందుగా చాలామందికి తెలిసినటువంటిది బాదాం మిల్క్. సో ఈ బాదాం మిల్క్ అనేది వీరవృద్ధిలో అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. వీర కణాలను విపరీతంగా పెంచేటటువంటి మంచి చిట్కాగా చెప్పవచ్చు. సో బాదాం మిల్క్ అనేది నార్మల్గా మీరు ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు. కాస్తన్ని పాలల్లో కాస్తన్ని బాదాం కాయలను నూరి వేసి మరిగించి ఇది బాదాం మిల్క్ అన్నమాట. సో అలా కాకుండా ఎవరికైతే ఇంట్లో ఉండి గృహ చిట్కాల రూపంలో చేసుకోవడం వీలు కాదో సో వాళ్ళకు ఇప్పుడు ప్రస్తుత మార్కెట్లో మనకు స్వీట్ హౌస్లో కానీ మరి సూపర్ మార్కెట్లలో కానీ మనకు బాదాం మిల్క్ అని చెప్పేసి, బాదాం షేక్ అని చెప్పేసి కూల్ డ్రింక్స్ రూపాల్లో దొరుకుతుంది. సో మీరు దాన్ని రోజు ఒకటి తీసుకోండి, తీసుకొని రోజు ఒకటి మీరు తాగుతూ ఉండండి. అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆ విధంగా రోజు ఈ బాదం మిల్క్ను మీరు తాగుతూ ఉన్నట్లయితే మీ యొక్క వీరకణాలు అతి తొందరలో వృద్ధి కావడం అనేది జరుగుతుంది. ఇంకా వీటితో పాటుగా మీరు తీసుకోవాల్సినటువంటి జ్యూసులు చూసినట్లయితే క్యారెట్ జ్యూస్ కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ, టమాటా జ్యూస్ కానీ, సో ఇలాంటి జ్యూస్లు మీరు ఇంట్లో ఉండి రోజు ఒకటిగా, అంటే ఒకరోజు క్యారెట్ జ్యూసు, ఒకరోజు బీట్రూట్ జ్యూసు, ఒకరోజు టమాటా జ్యూసు, సో ఈ విధంగా కూడా మీరు తాగుతున్నట్లయితే ఈ యొక్క వీరకణాలు విపరీతంగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా పండ్లలో చూసినట్లయితే ఆక్రోట్ పండ్లు కానీ, ఆపిల్ పండ్లు కానీ, అరటి పండ్లు కానీ, ద్రాక్ష పండ్లు కానీ, దానిమ్మ పండ్లు కానీ, నేరేడు పండ్లు కానీ, మర్రి పండ్లు కానీ, రావి పండ్లు కానీ, మేడి పండ్లు కానీ, మామిడి పండ్లు కూడా కానీ. సో నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటి ఎటువంటి పండ్లు మీకు దొరికినా సరే రోజు ఒకటిగా, అంటే ఒకరోజు మీరు ఆపిల్ పండ్లు తీసుకుంటే ఇంకో రోజు అరటి పండ్లు, ఇంకో రోజు ద్రాక్ష పండ్లు, ఈ విధంగా దానిమ్మ పండ్లు, నేరేడు పండ్లు, మర్రి పండ్లు, ఇప్పుడు దొరికేటటువంటి మామిడి పండ్లు కూడా ఈ వీరకణాలను అద్భుతంగా పెంచడం జరుగుతుంది. మీరు ఈ పండ్లను కూడా రోజు మీ యొక్క డైట్లో చేర్చుకోండి. సో మీరు రోజు ఒక పండును తినేట్టుగా చూసుకోండి. ఎందుకనంటే ఏదైతే నేను మీకు ఇప్పుడు చెప్పానో ఈ పండ్లు, ఈ పండ్లు అన్నీ కూడా వీరకణాలను వృద్ధి చేయడానికి అద్భుతమైన గుణాలు కలిగి ఉండడం అనేది జరిగింది.
ఇక వీటితో పాటుగా పాయాసాలు, అంటే ఇంట్లో ఉండి తయారు చేసుకునేటటువంటి స్వీట్ పాయాసాల్లో చూసినట్లయితే బార్లీ పాయాసం కానీ, గోధుమ పాయాసం కానీ, లేదు అంటే సాధారణంగా బియ్యం పాయాసం కానీ, అంటే బియ్యంతో చేసినటువంటి పాయాసాన్ని కానీ, ఇలా ఏదైనా ఒక పాయసాన్ని రోజు ఒకటిగా చేసుకొని తింటూ ఉండండి. అదేవిధంగా నెయ్యితో తయారు చేసినటువంటి మినపగారెలు మొదలైనటువంటి ఆహార పదార్థాలను కూడా చేసుకొని తింటూ ఉండండి. వీటితో పాటుగా మినుములతో తయారు చేసినటువంటి మినప సున్ని ఉండలు కానీ, తర్వాత మినప వడియాలు కానీ తీసుకుంటూ ఉండండి. అదేవిధంగా ఆకుకూరల్లో చూసినట్లయితే, కూరగాయల్లో చూసినట్లయితే బెండకాయలు కానీ, తర్వాత బూడిద గుమ్మడికాయలు కానీ, తర్వాత అరటికాయలతో చేసినటువంటి కూరలు కానీ, వీటితో పాటుగా గంగపాయల ఆకుకూరలు కానీ, బచ్చలి కూర కానీ, పాలకూర కానీ, వీటితో పాటుగా మునగ ఆకుకూరలు కానీ, అంటే మునగ చెట్టు యొక్క లేత ఆకులను తెచ్చుకొని కూరగా వండుకొని తింటూ ఉన్నట్లయితే ఈ వీరకణాలు అద్భుతంగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వుల నూనెను ఉపయోగించి కూరలు వండుకొని తింటూ ఉన్నట్లయితే, మరియు నువ్వులను కాస్తంత దూరగా వేయించి అందులో సమానంగా పటిక బెల్లం పొడిని కూడా చేర్చి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి వన్ టీ స్పూన్గా తీసుకుంటూ ఉన్నట్లయితే వీరకణాలు విపరీతంగా పెరిగిపోవడం అనేది జరుగుతుంది. వీటితో పాటుగా పచ్చడిలు పచ్చడిలు చూసినట్లయితే వీరకణాలను బాగా పెంచేటందుకు ఉసిరికాయ పచ్చడి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొబ్బరికాయ పచ్చడి కూడా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా క్యారెట్తో చేసినటువంటి పచ్చళ్ళు కానీ, బీట్రూట్తో చేసినటువంటి పచ్చళ్ళు కానీ, దోసకాయ పచ్చడి కానీ, తర్వాత నీరుల్లిపాయ పచ్చడి కానీ, అంటే ఉల్లిగడ్డ పచ్చడి కానీ, సో ఈ పచ్చళ్ళు మీరు ఏ పచ్చడి తీసుకున్నా కానీ వీరకణాలను పెంచేందుకు బాగా ఉపయోగపడతాయి. ఇక వీటితో పాటుగా పాల పదార్థాలను తీసుకున్నట్లయితే ఈ వీరకణాలను వృద్ధి చేయడానికి ఆవు పాలు అనేటివి బాగా ఉపయోగపడతాయి. రోజు మీరు ఒక కప్పు ఆవు పాలు త్రాగడము, అదేవిధంగా ఆవు నెయ్యిని ఆహారంలో ఉపయోగించడము, అదేవిధంగా ఆవు పెరుగును తీసుకోవడము, మరియు ఆవు పెరుగుతో తయారు చేసినటువంటి మజ్జిగను తాగడము, వీటితో పాటుగా గేదె పాలతో తయారు చేసినటువంటి గేదె నెయ్యిని మరియు గేదె పాలను, వీటితో పాటుగా గేదె మజ్జిగను, సో ఈ విధంగా ఆవుతో తయారు ఆవు పాలతో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను కానీ, అంటే స్వీట్స్ను కానీ, తర్వాత గేదె పాలతో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను అంటే స్వీట్స్ను కానీ, ఎటువంటి స్వీట్స్ మీరు పాలతో తయారు చేసినటువంటి స్వీట్స్ను తీసుకున్నా కూడా ఈ యొక్క వీరకణాలను పెంచడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇక చిరుధాన్యాలలో చూసినట్లయితే ఈ వీరకణాలను పెంచడానికి గోధుమలు అద్భుతంగా ఉపయోగపడతాయి. గోధుమలతో పాటుగా తెల్ల జొన్నలు మరియు ఎవరైతే ఎక్కువగా పాలిష్ బియ్యం తింటూ ఉన్నారో, అంటే కొత్త బియ్యం కానీ తర్వాత ఎక్కువగా పాలిష్ చేసినటువంటి బియ్యాన్ని ఈ రోజుల్లో వాడుతున్నారు. సో ఈ పాలిష్ బియ్యాన్ని మీరు తినడం మానేయండి. ఖచ్చితంగా పాత బియ్యాన్ని అలవాటు చేసుకోండి. పాత బియ్యాన్ని మీరు రోజు ఆహారంగా తీసుకుంటూ ఉన్నట్లయితే వీరకణాలు అద్భుతంగా పెంచడం అనేది జరుగుతుంది. ఇక వీటితో పాటుగా మీరు కాస్తంత ఎక్సర్సైజ్ లాంటిది కానీ, తర్వాత వాకింగ్, రన్నింగ్ లాంటిది కానీ రోజు మార్నింగ్ టైంలో అంటే ప్రొద్దున ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ, అదేవిధంగా సాయంత్రం టైంలో ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ జాగింగ్ లాంటిది, వాకింగ్ లాంటిది, రన్నింగ్ లాంటిది చేస్తూ ఉన్నట్లయితే కూడా మీకు ఈ వీరకణాలు ఉత్పత్తి అంటే పెరగడానికి సహాయకారిగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే ఎక్కువగా జీన్స్ ప్యాంట్స్ అలవాటు అనేది ఉందో సో వాళ్ళు ఖచ్చితంగా జీన్స్ ప్యాంట్స్ వేసుకోవడము మానేయండి. ఖచ్చితంగా మీరు ఫ్రీగా ఉండేటటువంటి అంటే షార్ట్ లాంటివి ఎక్కువగా వేసుకుంటూ ఉండండి ఇంట్లో ఉన్నప్పుడు. ఇక బయటకు వెళ్ళినప్పుడు మీరు జీన్స్ ప్యాంట్ బదులుగా సాధారణ ప్యాంట్స్ ఏవైతే టైలర్లో మీరు కుట్టిస్తారో సో వాటిని మాత్రమే వేసుకుంటూ ఉండండి. వీటితో పాటుగా వీలైతే యోగా లాంటివి కూడా మీరు చేస్తూ ఉన్నారంటే మీకు ఈ వీరకణాల సంఖ్య అనేది అతి కొద్ది రోజుల్లోనే లక్షల్లో పెరగడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.